నక్షత్ర ట్రిప్ ఆన్ చేసి గదిలోకి వచ్చి చూడగా షర్ట్ లేకపోవడంతో ఈ షర్ట్ ఏమైపోయింది అని చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు పిన్ని ఫ్రూట్స్ తింటూ అటుగా వెళ్తూ ఉంటుంది. ఇదంతా ఈ గోరింటాకు పని అయి ఉంటుంది అని నక్షత్ర మనసులో అనుకుంటూ దీని పని చెప్తాను అని ఏ గోరింటాకు అని వస్తూ ఉంటుంది. ఏంటి నక్షత్ర అని గోరింటాకు పిన్ని అంటుంది. నా లవ్ స్టోరీ విషయంలో నీకు నాపై మా బావపై చాలా డౌట్లు ఉన్నాయి కదా అని అంటే అవునవును నీ గోరింటాకు పిన్ని అంటుంది. ఈరోజు వాటన్నింటినీ నేను నీకు క్లారిఫై ఇస్తాను అని అంటే అయితే ఆగాగు మీ అమ్మని కూడా తీసుకువస్తాను అని గోరింటాకు పిన్ని వెళ్తూ ఉంటే మా అమ్మ ఎందుకు, ముందు నేను నీకే చెప్తాను కదా అని వెంటనే నక్షత్ర గోరింటాకు పిన్ని మెడ పట్టుకొని నులిమేస్తూ మర్యాదగా చెప్పు, నా షర్ట్ ఎక్కడా, నా షర్టుని ఏం చేసావు, ఇదంతా నీ పనే అని నాకు చాలా బాగా తెలుసు, మర్యాదగా నా షర్ట్ నాకు ఇచ్చావా సరే సరే, లేకపోతే నువ్వే ఆ షర్ట్ని రెడీ చేసావని చెప్పి నేను నిన్నే ఇరికిస్తాను మా మమ్మీ దగ్గర, మర్యాదగా షర్ట్ ఇస్తావా లేదా అని నక్షత్ర గొంతు గొంతు పట్టుకుని అడుగుతూ ఉంటుంది. ఏ షర్ట్ నక్షత్ర, నన్ను వదిలేసేయ్ అని గోరింటాకు పిన్ని అరుస్తూ ఉంటుంది. నాకు ఏ షర్ట్ గురించి తెలియదు, నీ లవ్ స్టోరీ గురించి చెప్తానని నా డెత్ స్టోరీ చెప్తున్నావా, నీకు దండం పెడతాను, నాకు ఏ షర్ట్ గురించి తెలియదు కదా, వదిలేసేయ్ వదిలేసేయ్ అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. అబద్ధాలు చెప్పకు, నీకు తెలియకుండా ఎలా ఉంటుంది, నా షర్ట్ ఎలా మాయమవుతుంది, నేను నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని నక్షత్ర అంటుంది. అప్పుడే చెర్రీ బిందు ఇద్దరూ కూడా ఏంటి కదా అంటూ అక్కడికి రావడంతో ఏం లేదు అని నక్షత్ర అంటుంది. అమ్మో ఏదో ఉండే ఉంటుంది, సమయానికి మీరు వచ్చారు కాబట్టి ఇది నా పీక వదిలేసింది, లేకుంటే ఇది నా పీక పిసికి నా ప్రాణాలు తీసి ఉండేది, ఇది కూడా దీని అమ్మలాగే తయారైపోయింది, అయ్య బాబోయ్ నేను బ్రతికిపోయాను, ఇక ఇక్కడే ఉంటే నా ప్రాణాలు కూడా పోతాయి అని గోరింటాకు పిన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. దీనికోసం నువ్వు గొడవ పడుతున్నావు అని చెర్రీ అడగడంతో ఏమీ లేదని చెప్తా చెప్పాను కదా, ఇంకా ఎందుకు నువ్వు ఇలా లాగుతున్నావు అని నక్షత్ర అంటుంది. ఏమీ లేదా, నువ్వు దేనికోసం గొడవ పడుతున్నావో నాకు తెలియదా అని చేతులు వెనకాల దాచిపెట్టుకున్న టీషర్ట్ని తీసి చెర్రీ చూపిస్తూ ఉంటాడు. ఏంటి ఈ టీషర్ట్ మీరు తీసారా, ఇదంతా మీ పనా, ఇలా ఇచ్చేసేయ్ చెర్రీ అని నక్షత్ర అంటే ఇవ్వకుండా చెర్రీ ఆట ఆడిస్తూ ఉంటాడు. రే చెర్రీ ఇచ్చేయమని చెప్పాను కదా, నీకే చెప్తుంది, ఇస్తావా లేదా అని నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇచ్చే ముందు నువ్వు నాకు ఒకటి చెప్పాలి, అసలు అన్నయ్య పేరు వింటేనే ఇంత ఎత్తున ఎగిరిపడే నువ్వు ఇప్పుడేంటి అన్నయ్య ఫోటోని షర్ట్ మీద వేసుకు తిరుగుతున్నావు, ఏంటి సంగతి, నువ్వు చెప్తేనే నేను ఇస్తాను అని చెర్రీ అంటే ఏమీ లేదని చెప్తున్నాగా అని నక్షత్ర అంటుంది. ఏమీ లేదంటేలే బిందు, అయితే మనం వెళ్దాం పదా అని చెర్రీ షర్ట్ పట్టుకొని వెళ్తూ ఉంటే ఎక్కడికి అని నక్షత్ర గట్టిగా పట్టుకుంటుంది. ఎక్కడికేంటి, నువ్వేమీ లేదని చెప్తున్నావు కదా, అందుకే ఈ షర్టుని నేరుగా మామయ్య దగ్గరికి తీసుకువెళ్ళి నీ సంగతి ఏంటో తేలుస్తాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నీకు దండం పెడతాను, ఆ పని మాత్రం అస్సలు చేయకు అని నక్షత్ర వేడుకుంటూ ఉంటుంది.
మేము ఆ పని చేయకూడదు అంటే నువ్వు నిజం చెప్పు, ఏంటి మ్యాటర్ అని చెర్రీ అడుగుతుంటే నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. నీకు సిగ్గు సూటవ్వదులేదు నక్షత్ర, మ్యాటర్ చెప్పు అని బిందు అంటే, సిగ్గుపడుతుంటే మీకు అర్థం కావటం లేదా, నేను మీ అన్నయ్యని ప్రేమిస్తున్నాను అని నక్షత్ర సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. చెర్రీ బిందు ఇద్దరూ ఒకరినొకరు చూ చూసుకుంటూ షాకింగ్గా ఉంటారు. మళ్ళీ చాలా చాలా సంతోషపడిపోతూ, ఏంటి నిజమా, నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావా, మరి అన్నయ్య అని చెర్రీ అడుగుతూ ఉంటే, మేము ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నాం అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అవునా అంటూ వెంటనే చెర్రీ ఆ టీషర్ట్ని నక్షత్ర చేతిలో పెట్టి, అమ్మయ్య ఇచ్చేసావా అని నక్షత్ర అంటుంది. ఇవ్వటం ఏంటి, నీకు వెంటనే స్వీట్ కూడా తినిపించాలని ఉంది, పొద్దున్నే నా ముఖం నేనే అద్దంలో చూసుకున్నట్లు ఉంది, ఇంత గుడ్ న్యూస్ విన్నాను ఈరోజు అని చెర్రీ అంటాడు. నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే చెర్రీ బిందు ఇద్దరు స్పీకర్ ఆన్ చేసి మరీ గగన్కి కాల్ చేస్తారు. డ్రైవింగ్ చేస్తున్న గగన్ ఫోన్ని ఆన్ చేసి, ఆ చెప్పరా చెర్రీ, ఏంటి పొద్దున్నే ఇలా కాల్ చేసావు అని అడుగుతూ ఉంటాడు. తెలిసిందిలే నెలరాజా నీ గురించి అని ఇద్దరు సాంగ్ పాడుతూ ఉంటారు. రేయ్ మీరిద్దరూ సింగర్లు అవ్వాలనుకుంటే ఎక్కడైనా ట్రై చేయండిరా, ఇలా నాకు కాల్ చేసి పాడకండిరా అని నేను ముందే బిజీగా ఉన్నాను అని గగన్ అంటాడు. నీ లవ్ స్టోరీ గురించి మాకు తెలిసిపోయిందిలే అన్నయ్య అని చెర్రీ చెప్పగానే ఒక్కసారిగా గగన్ సడన్ బ్రేక్ వేస్తాడు. ఏంటి నా లవ్ స్టోరీ గురించి మీకు తెలిసిపోయిందా, ఏం మాట్లాడుతున్నావు అని ఎలా తెలిసిందని గగన్ అడగడంతో, ఎలా తెలిసింది అని అడగటం కాదన్నయ్య, నువ్వు ప్రేమించే అమ్మాయి ఈ ఇంట్లోనే పెట్టుకొని నిన్ని రోజులు మేము తెలుసుకోలేకపోయామే, అది ప్రశ్న అని చెర్రీ అంటాడు. నేను నీతో ఇంత క్లోజ్గా ఉన్నా కూడా ఆ అమ్మాయి ఈ ఇంట్లోనే ఉంది, ఈ ఇంట్లో అమ్మాయి అని ఈ విషయం నువ్వు నాతో చెప్పలేదు చూడు అని చెర్రీ అంటే, అంటే ఆ విషయం నువ్వు నీకు చెప్తే నువ్వు అందరికీ ఇంట్లో చెప్పేస్తావు కదా, ప్రాబ్లం అవుతుందని చెప్పలేదని గగన్ అంటాడు. అలా చెప్తే మేమిద్దరం ఒకటి కాకముందే లేనిపోని గొడవలు స్టార్ట్ అవుతాయని చెప్పలేదురా చెర్రీ అని గగన్ అంటాడు. అవును అది నిజమేలే, నా నోట్లో ఏది కూడా దాగదు కదా, బుల్లెట్లా వెంటనే దూసుకుపో దూసుకొస్తూ ఉంటుంది అని చెర్రీ చెప్పడంతో, నువ్వు కరెక్ట్గా ఒప్పుకున్నావురా చెర్రీ అని గగన్ అంటాడు. అయినా అన్నయ్య నీ లవ్ స్టోరీ ఇప్పుడు నాకు తెలిసిపోయింది, ఇది ఇల్లంతా పాకడానికి ఎంతో సమయం పట్టదన్న భయం నీకు లేదా అని చెర్రీ అంటే, లేదు ఇప్పుడు నేను అన్నిటికీ తెగించాను, గగన్తో గొడవ ఎందుకని మీ మామయ్య తగ్గాడా సరే సరే, లేకపోతే తగ్గించి మరి నేను నా ప్రేమని దక్కించుకుంటాను అని గగన్ చెప్తూ ఉంటాడు. వామ్మో నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు టెన్షన్ వస్తుంది, ఇంట్లో చాలా పెద్ద గొడవ అయ్యేలా ఉంది, అయినా మామయ్య ఇలా తగ్గుతాడు సోదరా అని చెర్రీ అంటాడు. తగ్గుతాడు, తగ్గకపోతే నేను తగ్గిస్తాను కదా, అది నువ్వు కూడా చూస్తావు కదా అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు.
వామ్మో, చూస్తుంటే పెద్ద గొడవ జరిగేలా ఉందే, అన్నయ్య మనకంటే మనకేంటి ఇలాంటి షాక్ ఇచ్చాడు అని చెర్రీ బిందు ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. తర్వాత గోరింటాకు పిన్ని పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వచ్చి, నువ్వేమో దిండు పెట్టి నన్ను చంపేయబోయావు, నీ కూతురు డైరెక్ట్గా నా పీక పిసికి చంపేయబోయింది. ఏదో షర్ట్ అంట, ఆ షర్టుకి తన లవ్కి ఏదో సంబంధం ఉన్నట్లు ఉంది, అందుకే నా పీక పిసికి చంపేయబోయింది. అయినా నువ్వు చెప్తే నమ్మవు కదా అని గోరింటాకు పిన్ని అంటుంది. అబ్బా నువ్వింకేం మాట్లాడకు పిన్ని అని అపూర్వ విసుక్కుంటూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర ఇంటికి రావడంతో బావా బావా ఆక్షన్ మన సొంతమే కదా, మనకే వచ్చింది కదా అని అడుగుతూ ఉంటుంది. శరత్చంద్ర కోపంతో రగిలి లోపలికి వెళ్తూ ఉంటాడు. అమ్మో ఏదో జరిగినట్లు ఉందే అని గోరింటాకు పిన్ని అంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి రావడంతో కృష్ణప్రసాద్ ఆక్షన్ ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. పోయింది, గగన్ గెలుచుకున్నాడు అని కృష్ణప్రసాద్ చెప్తాడు. ఓ ప్రతి చోట నీ సుపుత్రుడు అడ్డు తగులుతున్నాడన్నమాట అని అపూర్వ అంటుంది. కృష్ణప్రసాద్ ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ నేరుగా భూమిని పక్కకు లాక్కు వెళ్ళి గగన్ నీతో ఏమైనా మాట్లాడా అని అంటే లేదు మామయ్య అని భూమి అంటుంది. అసలు ఆ గగన్ ఏం చేశాడో తెలుసా, నీకు బొట్టు పెట్టి ఇక్కడి నుంచి తీసుకువెళ్తానని చెప్పాడు అని కృష్ణప్రసాద్ అంటాడు. ఈ విషయం నాన్నకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని భూమి అంటే గగన్ చెప్పింది మీ నాన్నకి అమ్మా అని ఆక్షన్ దగ్గర జరిగిన విషయాలు కూడా మొత్తం చెప్పేస్తూ ఉంటాడు. అమ్మో ఏంటి మామయ్య నాకు చాలా భయమేస్తుంది అని భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బావా అంత చిన్న కాంట్రాక్ట్ పోతే ఎందుకు బావా నువ్వు ఇంత కోప్పడుతున్నావు అని అపూర్వ అన్నాడు అడుగుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు నేను మందు మానేయకపోయి ఉంటే ఇప్పుడు మందు తాగుతూ కూర్చునేవాడిని. అది డెబ్బై కోట్ల కాంట్రాక్ట్ని వాడిని ఐదు వందల కోట్లకి కొనుక్కునేలా చేశాను. ఒక రకంగా ఈ ఆక్షన్లో నేనే గెలిచాను అని శరత్చంద్ర అంటే మరి ఇంకెందుకు బావా ఈ కోపం ఈ టెన్షన్ అని అపూర్వ అంటుంది. వాడేం చెప్పాడో తెలుసా, రేపు మన ఇంటికి వచ్చి మన అమ్మాయి నుదుటిపై బొట్టు పెట్టి నా భార్య అని చెప్పి ఇక్కడి నుంచి తీసుకువెళ్తాడంట అని చెప్తూ ఉంటాడు. అపూర్వ నక్షత్రని అనుకుంటూ ఉంటుంది. వాడెవడు బావా మన కూతుర్ని తీసుకువెళ్ళేది, వాడికి ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యం అని అపూర్వ పైకి అంటూ నక్షత్ర కూడా వాడిని ప్రేమిస్తోంది కదా, అందుకే వీడు ఇంత ధైర్యంగా చెప్పాడేమోనని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను కూడా అదే అడిగాను, నీకు ఆ హక్కు లేదు అని అంటే భూమి ఏమైనా నీ సొంత కూతురా అని వాడు అడిగాడు అని శరత్చంద్ర చెప్తాడు. ఓ బావా మాట్లాడేది భూమి గురించా, ఇంకా నేను నక్షత్ర గురించి అనుకున్నానే అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. నా దృష్టిలో మాత్రం భూమి నా సొంత కూతురే, వాడు రేపు వస్తానని చెప్పాడు కదా, రానివ్వు, వాడి సంగతి నేను చెప్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే భూమి దూరం నుంచి ఈ మాటల్ని వింటూ ఉంటుంది. తర్వాత వంశీ వాళ్ళ అమ్మా నాన్న ఇందుకి దగ్గరుండి బిర్యానీ తినిపిస్తూ రెండు బ్యాగుల్ని రెడీ చేస్తారు.
అర్జెంటుగా మీరిద్దరూ తినేసి తర్వాత ఈ బ్యాగులు పట్టుకొని కట్నం డబ్బులు తీసుకురండి. ఏమండి మీరు కారు కూడా బుక్ చేయండి, కట్నం డబ్బులు బ్యాగుల్లో సరిపోకపోతే డిక్కీలో వేసుకువస్తారు అని సౌ సౌందర్య చెప్తూ ఉంటుంది. నాన్న ఇప్పటికిప్పుడు వెళ్ళటం బాగోదు నాన్న అని వంశీ అంటే, అవును అల్లుడుగా వీడు వెళ్ళడం బాగోదు కాబట్టి వెయ్యింకలుగా మనమే వెళ్ళి తెచ్చుకుందాం అని అతను అంటూ ఉంటాడు. తర్వాత భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, నాన్న కూడా చాలా కోపంగా ఉన్నాడు, ఆయన చెప్పారంటే ఖచ్చితంగా వచ్చేస్తారు మామయ్య, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటే అప్పుడే ఫోన్ మోగుతూ ఉంటుంది. అదిగో వాడే ఫోన్ చేస్తున్నట్లున్నాడు, ఏదో ఒకటి చెప్పి వాడిని అడ్డుకో అమ్మా, ఇక్కడికి రాకుండా చేయి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. వెంటనే హలో అని భూమి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో భూమి, రేపు నువ్వు కట్టుబట్టలతో నాతో పాటే వచ్చేస్తున్నావు. ఎన్ని రోజులు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదోనన్నా టెన్షన్లో ఉన్నాను. ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని కన్ఫర్మ్ అయిపోయింది కదా, కాబట్టి ఇక అక్కడ ఉండకూడదు భూమి, నువ్వు నాతో పాటు వచ్చేయాలి, కట్టుబట్టలతో వచ్చేయాలి, మనం పెళ్లి చేసుకుంటున్నాం, రేపే మన పెళ్ళి అని గగన్ చెప్పడంతో పెళ్ళా అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. పెళ్ళా కాదు భూమి, మనం పెళ్ళి రేపే పెళ్లి చేసుకుంటున్నాం కాబట్టి నువ్వు వస్తున్నావు, రేపు నేను వస్తున్నాను, నిన్ను బొట్టు పెట్టి తీసుకువస్తున్నాను అని గగన్ అంటే, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని భూమి అంటుంది. నువ్వు చెప్పేది నేను వినేది ఏమీ ఉండదు భూమి, నువ్వు ఎలాగో రానని అంటున్నావు కదా, అది ఒకందుకు మంచిదే. నువ్వు సైలెంట్గా వచ్చేసావనుకో, అవమానంతో కుంగిపోయిన ఆ శరశ్చంద్ర ముఖం చూసే అవకాశం నాకు ఉండదు. ఆ శరశ్చంద్ర తలదించుకుని ఏడుస్తున్న ముఖాన్ని నేను చూడాలనుకుంటే రేపు నీకు వచ్చి బొట్టు పెట్టి మరీ నిన్ను ఇంటికి తీసుకువస్తాను. అతని ముఖం నువ్వు చూడలేవనుకుంటే రేపు ఉదయం పది గంటల లోపల నీ అంతటా నువ్వే మన ఇంటికి వచ్చేసేయ్, లేదంటే నేనే వచ్చి బొట్టు పెట్టి తీసుకువస్తాను అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో ఫోన్ పెట్టేశాడే అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది.